Bye చెప్పు బావకి, బాయ్. వాన్ని
ఇంత చిన్న వయసులో మీరు వేస్తున్న వేషాలు తెలిస్తే మీ తల్లిదండ్రులు.
ఎట్లా చూస్తుండు వంగి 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 సాలరీ.
జంబరకింగ్ బేలాల డంబర డరే డారే రో డండే డారే డారా రల్ల.
సరే అత్తది చూడు ఎలా అయిపోయిందో అత్త జుట్టు అంతా. బాగుందా? బి అన్ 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 తీసుకో, గుంజుకో ఈసారి గుంజుకో. అబ్బో ఇక్కడ thank you.
కాలేదు లేదు.
Non veg వాళ్ళకి చికెన్ కర్రీ, చికెన్.
హలో, నేను మీ స్వాతి. అందరూ ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. మీ అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. లాస్ట్ వ్లాగ్ చూడకపోతే చూసేయండి, దానికి కంటిన్యూ వ్లాగ్ అనమాట. చిన్న అమెరికాకి వచ్చిన తర్వాత టూ డేస్ వ్లాగ్ పోస్ట్ చేసిన దానికి కంటిన్యూగా ఈ వ్లాగ్ అయితే చూసేయండి. Let's start the show.
పది మంది ఉండగా ప్రతిరోజు పండగే.
అన్నయ్య వచ్చిన నెక్స్ట్ డే కూడా అక్కడనే ఉండి ఆ నెక్స్ట్ డే అయితే ఇంటికి వచ్చేసిన. ఇంకొక డే తర్వాత మళ్ళీ అల్లుడు బర్త్డే ఉందని చెప్పేసి వెళ్తున్నా. హ్యాపీగా బయలుదేరుతా కానీ మన హైదరాబాద్ ట్రాఫిక్స్ ఎట్లుంటాయంటే ఊరికి పోవడం బెటర్ అనిపిస్తుంది. మా వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి దగ్గర దగ్గర రెండు గంటల టైం పట్టింది. ఆన్ the వేళ ఈ పండ్లు అయితే తీసుకున్నా. ఈ పండ్లను మీరు ఏమంటారో కామెంట్ చేయండి.
అయ్యా ఎవరు వచ్చిర్రు? ఏంటమ్మా? అమ్మా బొమ్మలు చూస్తున్నావా? బొమ్మలా? బయట పోదాం దా యూహి, బయటకు పోదాం దా. అబ్బా చూసినావా బయట కంటే ఎట్లా వస్తుందా? లో బాయ్ చెప్పు బావకి, బాయ్. ఎటు పోదాం? బయట కనుక ఎట్లా వచ్చింది చూడు. వాష్రూమ్ పోయింది కదా ఇది.
రాగానే చెప్తా.
దా బయట పోదాం దా, దా బయట పోదాం దా.
బయటకు పోదాము భావన ముఖ్యం ఇప్పుడు.
అదే కదా బావ పంచప్రాణం బావ అంటే.
బయట బయట
Ivan advance happy birthday, advance Ivan birthday wishes.
బయట బయట బావ కన్నెక్కలకు బయట అవసరం లేదంటుండదు, బయట పోదాం రానంటుండు.
చూసినావా అమ్మ? ఆగో ఏం పిచ్చి కింద నాన్న జాగ్రత్త. బావ పిచ్చి. అయ్యో బావ భలే నచ్చింది దీనికి. మళ్ళీ
బయట పోదాం దా మనం, బయట బయట.
వీళ్ళు వేస్ట్ ఇది ఎత్తుకుని. చిక్కిలమ్మా చిక్కిలే దెబ్బలాతాయి దా.
దా దా బావ దా
అబ్బో కృష్ణమ్మ నా తండ్రే కన్నయ్య.
దా బావ దా.
అబ్బో బావా
ఎంత మంచి చూసుకుంటా కుడుతాడు.
ఊరుస్తుండ. అదే ఉమ్మ పెట్టు బావకు, ఉమ్మ పెట్టు నాన్న.
నా బావకు దగ్గర కూర్చో, బావకు పెట్టు, ఉమ్మ పెట్టు బావ.
అబ్బా నాని కుమ్మ పెట్టు. ఓయమ్మో ఓయమ్మో, బావకెట్టు బావకెట్టు,
బావకైతే పెట్టు,
పెట్టిండు.
బావ కాకముందే.
నాన్నకెట్టు మరి నాన్న కుమ్మ పెట్టు.
యవ్వో నాకు నాకు పంతలు కెడుతుండే చిక్కిగాడు. చిక్కి నాకు ఉమ్మ పెట్టు, అత్త కుమ్మ పెట్టు చిక్కి. కన్నయ్య మమ్మీ అత్త కుమ్మ పెట్టు, అత్తకి అత్త చూసినావు తలకాయ, అత్త కుమ్మ పెట్టు.
అత్త కట్టు ఉమ్మ పెట్టు, అత్త కుమ్మ పెట్టురా, అత్త కుమ్మ పెట్టురా, అత్త కుమ్మ పెట్టు.
బాబా అంటది కదా, రిషి బాబాయ్ బాబా అని అంటది. ఈడు కూడా
ఏ కాదు, బాగా అని పిలుస్తుండు.
వాణ్ణి అవ్వో చిక్కి దెబ్బలు దెబ్బలు తింటావు కొడకా. అయ్ వద్దు నువ్వు అనొద్దు, చిన్న బేబీ కదా.
అత్త
అబ్బా అయిపోయింది, నీ దగ్గర రాడు, నీకు ముద్దులు పెట్టాడు ఇక అయిపోయి.
అమ్మ ఎన్నొద్దుల దాకా చూస్తావు అది? ఎన్నేళ్ళు అయింది సీరియల్ రెడీ ఒకటి?
చీ చేది ఇంకా అన్ని రోజులు చూస్తుంది. ఇది అందరికి ఇష్టం ఇది, వీళ్ళకి కూడా.
జయమాలిన ఇది జయ
యుహాన్ బావేడి పిలు, బావా పిలు,
బాబా
దా చెప్పు, దా చెప్పు, ఉమ్మ పెట్టు బావాకి ఇవ్వాలి, ఉమ్మ పెట్టుపో.
ఉన్నాయి కానీ
ఇట్లా చూస్తుండు చూడు, వంగి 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 చాలు రే నీ మిడుసులు.
మిడుసులు నొత్తాయి, మిడుసులు నొత్తాయిరా.
అవ్వ అవ్వ స్టైల్ కన్నీ కన్నీ పాప స్టైల్ కొడుతుంది స్టైల్.
బామ్మ అత్తయ్య నాకు హెల్ప్ చేశారు. నాకేమో కొడుకు పుడతాడు, బ్లూ వెయ్యాలి అన్నారు. అత్తయ్యేమో అమ్మాయి పుడుతుంది, పింక్ వెయ్యాలంది.
అబ్బా డాన్స్ అయ్యే, డాన్స్ అయ్యి కానీ డాన్స్, కమాన్ డాన్స్.
ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ జరిగి ఈ వాల్ పింక్ అండ్ బ్లూ మధ్యలో ఇరుక్కుపోయింది.
ఆ పడతావు. అబ్బా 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 డాన్స్ బాగుంది నాన్న డాన్స్.
మనుషులు నిజంగా చాలా పంచుకోవాలనుకుంటారు.
నాన్న కుమ్మ పెట్టు, నాని కుమ్మ పెట్టు నాన్న, నాని కుమ్మ పెట్టే. ఆగాగిషా
వైబ్ ఉంది పాటలో ఫస్ట్ స్టెప్ ఇది ఉంటది కదా.
ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు.
నానికి కిస్ పెట్టు, నానికి కిస్.
యుహాన్ యుహాన్
కిస్ కిస్ కిస్.
నేనైతే గర్ల్ కదా.
వైబ్ ఉంది,
బండి
వైబ్ ఉంది బేబీ, వైబ్ ఉందిలే.
అమ్మాయి అయినా అబ్బాయి అయినా తనకి ఏ కలర్ నచ్చినా పర్వాలేదు, మనం మాత్రం దాన్ని జీవితాంతం సంతోషంగా ఉండేలా చూసుకోవాలి.
నా నాకు అంతే వచ్చిరా పాట. చెయ్యి అమ్మ బాబోయ్. ఆహా
అందుకని మనం బేబీ ఫేవరెట్
చెయ్యి డాన్స్ చెయ్యి, డాన్స్ చెయ్యి. యూహి బావా డాన్స్ చేయమని పో. యుహాన్ బావన్ విలు, యూహి బావన్ విలు.
ఆడిపోయింది అట్లా
ఆగా
ఏడిపోయింది అట్లా బండి
యుహాన్ బావన్ బావన్ వీళ్ళు డాన్స్ చేయమని, బావను బావన్ డాన్స్ చేయమని రమన్ వెళ్ళు. బావా దా చెప్పు, బావా డాన్స్ చెయ్యి, దా డాన్స్.
ఇది మన కల, మనిద్దరం కలిసి కన్న కల.
దా అగో ఏడుకో దా. కిచెన్లో దొలకపోతాడు, కిచెన్లో వస్తువులు తెప్పించుకుంటాడు. మనతో ఓడి ఓడింటలేడు ఇంట్లో. ఈడేమి ఇమ్మంటే అది ఇస్తుండు. బావా
రోష్ని ఇంతవరకు మన బేబీతో ఎక్కువ టైం గడపలేదు,
గుంజుకోపోతుండు. డాన్స్
డాన్స్.
కానీ నేను మాటిస్తున్నాను, ఇప్పటి నుండి ప్రతి క్షణం నేను మీ ఇద్దరిని ఎంత సంతోషంగా ఉంచుతానంటే జీవితానికి కలకి ముక్క తేడా అస్సలు ఉండదు.
అబ్బా ఏ అగు ఇదేం డాన్సే కథ కథ. దా
డాన్స్ చేయమంటుండు మంచి. ఏరా అంటే చెయ్యి చేయిపోరు అందరు డాన్స్ చేయిపోరు.
పట్ల వండు స్టెప్ అది, పండుకుని లేచుడు.
నువ్వు ఈ ప్రపంచంలోనే అందమైన అమ్మవు.
ఇట్లా చేస్తారా అత్తది? చూడు ఎలా అయిపోయిందో అత్త జుట్టు అంతా. పెట్టు అమ్మ, అత్తకి ఇయరింగ్ పెట్టు.
మేడం గారు, వేరే హౌస్ అయితే లేదు, కానీ మా హౌస్ దగ్గరలోనే ఉంది.
ఎందుకు తీసేసావు?
కావాలంటే
తీసుకువెళ్ళనా? అరే మేడం గారు,
బాగుందా? ఎందుకు తీస్తున్నావు చిక్కి? ఇక్కడ బాగుందా? ఇగో
కియా మిఫా.
అయ్యో అత్తకి అత్తకి
తాబీజీ, దీని అర్థం ఏంటి? ఇదంతా ఎవరు చేస్తున్నారు?
జిన్ హంటర్స్. ఇప్పుడు వాళ్ళకి తెలుసు రెహాన్
పోయింది,
దాడి చేయడానికి ఆ కవచాన్ని వాళ్ళు తొలగించాల్సి ఉంటుంది.
దొరికింది. ఇక్కడ ఇగో ఇది ఇది
అందుకని ఆ కత్తి కోసం తను తప్పకుండా వస్తుంది.
రెహాన్ కవచం ఈ కత్తి కాదు, తన అన్న.
పెట్టే.
గాడ్ నోస్ బెస్ట్ ఖాన్ బాబా.
అత్తకు అమ్మ పోయిందా? సరే ఉమ్మ పెట్టు, మరి ఉమ్మ పెట్టు, ఒక ఉమ్మ పెట్టు, ఒక ఉమ్మ కిస్సు కిస్సు పెట్టు, కిస్సు అత్త కిస్సు పెట్టు.
ఒకవేళ రేహాన్ దగ్గర ఈ కత్తి ఉంది అంటే మరి ఇటువంటి కత్తి ఫరాన్ దగ్గర కూడా ఉండాలి కదా.
అంటే దీని అర్థం ఫరాన్ ప్రాణాలు కూడా ప్రమాదంలో ఉన్నాయి. మనం వీలైనంత త్వరగా ఫరాన్ని ఇక్కడికి తీసుకురావాలి.
బ్యాడ్ బాయ్ లాగా చేయొద్దు నాన్న. ఉమ్మ పెట్టు, అత్త ఉమ్మ పెట్టు, ఒక్క ఉమ్మ పెట్టు నాన్న. మామేడే మామ, మామ ఎక్కడున్నాడు మామ? దాదా ఉమ్మ పెట్టు, అత్తకు ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు నాన్న. దొంగ పిల్ల.
ఫుల్గా అన్ఫిల్టర్డ్ వ్లాగ్. నా వాయిస్ అయితే ఇగ్నోర్ చేయండి, మొత్తం అంతా సౌండ్ నాదే ఉంటుంది.
ప్రతి మాటని నిలబెట్టుకునేవాడు.
నేను చాకీ ఇస్తా, కిస్ పెడితే చాకీ ఇస్తా,
బంధాన్ని నిలబెట్టుకోవడం ఎలా మర్చిపోతాడు?
మళ్ళీ అడుగు, మళ్ళీ
కిస్ పెడితే చాకీ ఇస్తా. చాకీ వద్దా?
ఎటు పోతున్నావు? బయట పోదామా?
ఇలా చూడండి వదిన, ప్రతి ముడి ఒక ప్రమాణం.
బయట పోదామా? పో బయటకు పో.
ఇది మొదటి ప్రమాణం. తన గ్రీన్ వెజిటేబుల్స్ అన్ని నేను తినాలి. ఇంకా అమ్మకి తన గురించి కంప్లైంట్ చేయకూడదు. ఇది రెండో మాట. ఏది ఏమైనా
అబ్బా
మా ఇద్దరిలో ఒకరు ఎప్పుడు కూడా అమ్మని చెల్లెల్ని చూసుకోవాలి.
అమ్మ పోయింది, అమ్మ బయట పోయింది.
మూడవ మాట, మన ఇద్దరు.
ఏం ప్రిపేర్ చేస్తున్నావు చిన్న వదిన? What is this చిన్న వదిన? Can you please show me చిన్న వదిన?
నీ ఫేవరెట్ కర్రీ పప్పు కాదు, పప్పు కాదు,
సాంబార్, పప్పుచారు. నేను వచ్చిన ప్రతిసారి చేస్తారు కదా మీరు, నా ఫేవరెట్ పప్పుచారు అది కాదా?
ఆల్మోస్ట్ అదే చేద్దాం అనుకున్నాం, కానీ మళ్ళీ ఇంకా మా అత్తమ్మ కూడా వచ్చింది కాబట్టి
ఏ ఓహో, నాకైతే ఫేవరెట్ పప్పుచారు చేస్తుండే కానీ ఇక సర్ప్రైజ్.
మా ఇక మా అత్తమ్మ ఫేవరెట్ చేసుకున్నాం. ఇక
నీ ఫేవరెట్ కర్రీ అటమ్మా.
పోలరాదా రజనీ అంటే వదిన కాదు పప్పుచారు అనుకుంది. సర్లే మా అత్తమ్మ ఫేవరెట్ కర్రీ అని అన్నా.
ఏందమ్మా గిట్లా పెట్టి గిట్లా తీయనీకి
ఏమిట్రా సుర్రుమంటుంది అబ్బో.
భయపడతావు. యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ. మా అమ్మ వండట్లేదు, మా వదిననే వండుతుంది. కానీ మా అమ్మ వీడియో కోసం కలుపుతుంది అంతే కదమ్మా.
అత్తమ్మ వండుతుందమ్మా, అక్కడ కనిపిస్తలే.
అవునా? ఆహా, అమ్మ నువ్వేసినావు అమ్మ, అమ్మ నువ్వేసినావు పొయ్యి మీద, నిజం చెప్పు.
నేను బగారా రైస్ చేస్తున్నా.
అయితే నాకు అద్దు, నాకైతే అద్దు. హరి వైష్ణ నాకు హరితలన్న అక్కి అని అడిగితే కావాలి, మా అమ్మ అడిగితే నేను తినా చికెన్. అమ్మ నాకైతే అది ముందే చెప్తున్నా,
ఎందుకు అంత మంచిగా వండితే తినవా? మంచిగా అయినా కమ్మటి కూరలు అత్త నీకు.
అంతకమ్మ వద్దు నాకు, నార్మల్గా చాలు. అబ్బా ఆహా, అట్లా అనిపిస్తుందా? అట్లా. అవు నాని బయట పోతుంది, నాని బయట పోతుంది, పో. అమ్మ పోతుంది, అమ్మ పో బైకు. అగో వస్తుండు వస్తుండు, అమ్మ బైకు పోతుంది, బైకు పో. అగో పో, అగో ముక్కు చూడు ఎట్లా కథలు. అగో ఆడ టవల్, ఆడ టవల్ ఉంది కదా. అబ్బా ఓవర్ యాక్షన్. కమలాసన్ ఎక్కడికి? బోలను. యూహాన్ A B C D cover open చేయి, ఒకటి ఓపెన్ చేయి. మన నంబర్స్ లోపల పెట్టి, నంబర్స్ లోపల పెట్టాయి, నంబర్స్ దాని లోపల పెట్టి పోరన్లు అందరు ఓపెన్ చేస్తారు.
ఏమొచ్చినాయి ఫ్లిప్కార్ట్
నంబర్స్ లోపల పెట్టి అది ఇచ్చే, ఆ బాక్స్ ఇటు ఇచ్చే, అది అది వానికి ఇచ్చి
A B C D
చూపి కూర్చొని చూపి ఓపెన్ చేసి పెడతాడు వాడు, నేర్పిస్తాడు.
ఇప్పాలా?
అని ఇప్పటి నుంచి అవి నేర్పియాలి ఇక.
ఏ ఏ
లేకపోతే ఉండని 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 అట్లే చెప్పు, ఏబీసీ చెప్పి తర్వాత ఓపెన్ చేయొచ్చు.
చెప్పి.
నువ్వు చెప్పు, ఏ చెప్పు
ఏ యుహి ఏ
అంటున్నా బి అన్ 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 వాంతది వాంతది.
బి ఏ ఆగురా. బి ఇది బి అను, బి అను, బి బి.
చూపి, ఇట్లా చూపి ఒకసారి, ఇటు
అగో అత్తకంట చూపి అత్తకి.
अबे जान पे खेल रहे, तू फोन पे खेल रहा है? अरे पापा की गाड़ी का इंश्योरेंस रिन्यू कर रहा हूँ।
बड़े शौकीन पापा है।
కలర్ఫుల్గా ఉంది కదా, నచ్చింది వానికి.
कुछ तो ऐसे कराना। क्यों? क्योंकि
చెయ్యి.
నాది తీసుకో, గుంజుకో ఈసారి గుంజుకో.
గుంజుకొని అక్క ఏడుస్తుంది, అక్క కోసం ఇవ్వు.
రేయాజ్ నీకు ఇమ్మను.
అమ్మో రియాజ్కి ఇచ్చిండు.
అబ్బో చూసినావా? ఇచ్చేనా ఇచ్చే ఇక చూసినావా?
ఇప్పుడు చెప్పు.
చెప్ప.
బావకి బావకి ఇప్పుడు చెప్పు.
ఆ అయ్యో బి బి
బి బా బావకి
సి మళ్ళీ ఏ
ఏ ఒరే జుట్టు పీకుతావేంట్రా?
మనకిప్పుడు టైం చాలా తక్కువగా ఉంది.
దూరం కూర్చో.
చంద్రగ్రహణానికి ముందే మనం ఈ ఆచారాన్ని
దొంగ ఫెలో. ఏ చూపిస్తారా? ఏ ఏ అబ్బా ఇంకోటి ఇంకోటి. అగో నంబర్స్. అదేటి అదేటి యుహాన్ లుక్. అబ్బా స్టూపిడ్ ఫెలో చూడు
ఒక ప్లేస్ లో తాకున్న ఇంకోటి తాకొద్దు. ఒకటి తాకున్న
నాది.
యూహి నీది అత్తదంట, మరి నీకు ఇస్తలేదు అత్త.
నిశ్చితార్థం అయ్యాక నేనే స్వయంగా వెళ్ళి షాయరీని క్షమాపణ అడుగుతాను.
ఎప్పుడొచ్చినా? అరే ఎంత సర్ప్రైజ్ రివీల్ ఇది. అబ్బా అయాన్ గాడు వాళ్ళు ఇప్పుడు తెలిసింది. Ayan wow thank you Rayan.
నాకు తెలుసా ఎవరు వచ్చిర్రు? నాకు తెలుసా ఎవరు ఎ- ఎట్లా తెలుసు?
ఆగురా వీడియో ఎంతసేపు ఆన్ చేయలేరా?
జస్ట్ ఇప్పుడే బుజ్జక్క రీచ్ అయిందని ఫోన్ చేసింది. అది ఇప్పుడు చెప్తుంది. అప్పటి నుంచి రెండుసార్లు మాట్లాడింది అని చెప్పలేదు.
ఏం మరి what is the expression? గింత నారా నాకు క్యాప్చర్ కాలేదు రా, జర యాక్టింగ్ అని చేయరా మళ్ళా.
నాకు తెలుసు, మా బావ మా బావ గట్టిగా హగ్ చేస్తాడు. హాయ్ బాబాయ్.
కొంచెం రారా.
You only make the
ఆ, ఆ, ఆ.
that smell is only coming. Your smell.
ఆ.
My Yuhan. My Yuhan.
My
My Yuhan. My Yuhan. My Yuhan.
ఏడొస్తాడా?
ఏమైనా చేయగలకపోరా?
ఏ లైట్గా రారా రే. ఇగో.
అట్లా మా చిన్నోడైతే మామూలుగా ఆడుకోడనమాట. అందరికంటే చిన్నోడు అయిపోయేసరికి బాగా బాగా గారాబం చేస్తున్నాము. సో అట్లా వాడితో అసలు టైం తెలియదు ఆడుకుంటూ ఉంటే. లంచ్ చేసేసి ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. మా అన్నయ్య అయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి అని చెప్పేసి మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాడు. సో అట్లా మొత్తానికి ఆ డే గడిచిపోయింది. ఇది నెక్స్ట్ డే. ఇంకా మా చిన్నన్న జిమ్కి పోయొచ్చిండు, మా పెద్దన్న షటిల్కి పోయొచ్చిండు, పిల్లలందరూ కూడా స్కూల్కి రెడీ అయిపోయారు. మా బుడ్డోడు, మా అల్లరి పిల్లోడు అయితే ఇంకా వాళ్ళ డాడీ వచ్చిన ఆనందంలో ఏందేందో చేస్తున్నాడు అనమాట. నిజంగా అస్సలు అంటే అసలు టైం తెలియదు, ఆడుకుంటూ ఉంటే అసలు రోజంతా కూడా గడిచిపోతుంది అనమాట. సో మా ఇంట్లో అందరికీ కూడా ఇంకా ఫేవరెట్ చిన్నోడు అయిపోయిండు. అండ్ అందరు పిల్లలు పెద్దగా అయిపోయారు, వీడే చిన్నగా ఉన్నాడు కాబట్టి చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నాం. ఎందుకంటే మా పిల్లలు అసలు ఎట్లా పెరుగురు ఏంది అనేది కూడా గుర్తుకు లేదు, ఐడియా కూడా లేదు. వీడిది మాత్రం ప్రతీది మేము ఎంజాయ్ చేస్తున్నాం అనిపించింది. ఇంకా ఇక్కడైతే వాళ్ళ అమ్మ రెడీ చేస్తుంది, మేము బయటకి ఎటో తీసుకుపోతామంటే అసలు ఇంత చిన్న పిల్లలు బొట్టు పెడుతుంటే అంత మంచిగా పడతారా చెప్పండి.
ఆగు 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 ఆగు.
అసలు ఎంత మంచిగా చూస్తాడంటే దేవుడి దగ్గర బొట్టు పెట్టినా లేదంటే ఇట్లాంటి కాటుక బొట్టు పెట్టినా కూడా మంచిగా చూస్తాడు. అట్లా బుడ్డోని రెడీ చేసుకుని నేను మా తమ్ముళ్ళు మా వదిన అయితే బయటికి వెళ్ళబోతున్నాము. ఎందుకు ఏంటిది అనేది అయితే నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.
ఇంకా ఈ రోజు ఈవినింగే బర్త్డే సెలబ్రేషన్ అనమాట. హాఫ్ డే వరకు అయితే ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నా.
మేకపిల్ల పని చే- మేకపిల్ల కాదు గొర్రె పిల్ల. ఎన్ని కేజీలు ఉంటుంది అన్న ఇది? అన్న ఎన్ని కేజీలు ఉంటుంది ఇప్పుడు ఇది?
మేడం ఇది మీకు లైవ్ వచ్చేసరికి ఏడు కేజీలు దాకా వచ్చింది మేడం. మొత్తం తీసుకుంటారా?
ఏడు కేజీ. ఏ నార్మల్గా అడుగుతున్నా, ఏడు కేజీల దాకా ఉంటుందా?
ఏడు కేజీలు దాకా మటన్ వచ్చింది. అంతే ఏడు కేజీలు కానీ ఆరున్నర కానీ వచ్చింది.
ఓకే.
చెల్దా
మేక పిల్ల కోసం సారీ గొల్లె గొర్రె పిల్ల కోసం వచ్చినాము మా ఓన్ బర్త్డే సెలబ్రేషన్స్ కోసం. మంచి నాటు కోళ్ళు ఉన్నాయి. మియాపూర్లో ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు వచ్చేసేయండి. ఇక్కడ మెట్రో దగ్గరలో, మెట్రోకి బ్యాక్ సైడ్లో ఎగ్జాక్ట్గా మంచి ఫామ్ ఉంది ఇక్కడ. మీకు కావాల్సిన గొర్రె పిల్లని ఎంచుకొని హ్యాపీగా కోపించుకోవచ్చు.
ఇంట్లో ఈ పనే చేయాలా ఆ పనే చేయాలా అనేది ఏం లేదు, మనకు వచ్చిన ఏ పనైనా ఇంటి కోసం చేస్తే తప్పు లేదనమాట. ఇంకా మా తమ్ముళ్ళు నేను కలిసి అయితే అట్లా మటన్ షాప్కి అయితే వచ్చినాము. మంచి గొర్రెని తీసుకొని సెలబ్రేషన్స్ కోసము కోసుకొని తీసుకెళ్తున్నాం అనమాట. ఇంకా అందువేళ మస్తు టైర్డ్ అయిపోయినాం ఆ రోజు, ఫుల్ ఎండగా ఉండే. మంచి కేరళ కొబ్బరికాయ కొట్టించుకొని తాగినాము. ఎప్పుడు మనదే ఎందుకు రొటీన్గా కాకుండా కొంచెం రొటీన్కి భిన్నంగా తీసుకుందామని కేరళ కొబ్బరికాయ ట్రై చేసినాం. కానీ నిజంగా చాలా బాగుంది, తీయగా ఉంది. నేను ఎప్పుడు ట్రై చేయలే. ఆ కలర్ చూడంగానే అమ్మో ఎండిపోయిన కొబ్బరికాయలాగా అనిపిస్తుంది అనమాట నాకు. మొత్తానికైతే తినేసిన కొబ్బరిని. బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయి. ఈవినింగ్ కొంచెం లైట్గా తిందాము, లిక్విడ్స్ తీసుకుందామని మేము ప్లాన్ చేస్తుంటే ఇంటికి వెళ్ళేసరికి అయితే ఇంకా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇంకా ఫుల్గా గుమ్మేసినాము. మా ఇంట్లో వాళ్ళకి బయట వాళ్ళు ఎవరు కుక్ చేసినా ఇష్టం ఉండదు, అందుకే మా వంటలు మేమే చేసుకుంటాము మోస్ట్లీ, ఇంకా వీలైతే మాత్రము. సో కొంతమందిమే ఫ్యామిలీ మెంబర్స్ మేము ఉండబోతున్నాం సెలబ్రేషన్స్కి కాబట్టి మా వదినలు మటన్ చేస్తున్నారు.
ఏం కర్రీ చేస్తున్నారండి? ఏం కర్రీ చేస్తున్నారు? పన్నీర్ కర్రీ స్పెషలిస్ట్.
చిన్న మంట పెడతా.
కష్టపడుతున్న మా వదినలు, మా వదిన వాళ్ళ అక్క, మా చిన్న వదిన వాటర్ పోస్తుంది కష్టపడి. మెల్లగా మెల్లగా చేయి జాగ్రత్త, గద్ద పెద్ద చెంబు పట్టుకున్నావు.
కష్టపడి
ఎంత అందరు ఒక్కొక్కటి చేస్తే మా చిన్న వదిన ఇటు పన్నీర్ కర్రీ అటు మటన్ కర్రీకి చెయ్యి వేసినట్టే వేయనట్టే చేస్తుంది.
టేస్ట్ చేస్తున్నా, అన్ని కర్రీలో టేస్ట్ చేస్తున్నా. టేస్ట్ చేసేటప్పుడు అయితే తీయకు గలీజ్గా ఉంటుంది.
ఇప్పుడు దీంట్లో సాల్ట్ తక్కువ అవుతుంది, ఉడికిన తర్వాత లాస్ట్లో వేద్దాం.
అది
ఒక్కటి
వేసేసి
ఇట్లా అంటే నీ ప్రాసెస్ అనేది నేను షూట్ చేసుకుంటుండే కదా, ఫస్ట్ నుంచి నువ్వు చేస్తున్నావు అంటే పన్నీర్ మంచిగా మాకు ఒక వీడియో వస్తుండే, ప్రాసెస్ తెలుస్తుండే.
వంటలు అయితే అవుతున్నాయి, మటన్ చికెన్ అవన్నీ కూడా రెడీ అవుతున్నాయి. ఇంకా లంచ్ టైంకి అయితే మా ఆయన అయితే వచ్చిండనమాట. నేను ఒకరోజు ముందు వచ్చిన, ఆయన ఒక టూ త్రీ అవర్స్ ముందు అయితే వచ్చిండు బర్త్డే రోజు. ఇంకా మా అన్నయ్య వాళ్ళైతే అట్లా రిసీవ్ చేసుకుంటున్నారు. లంచ్ అయితే తినేసి ఇంకా బర్త్డే కోసం రెడీ అవ్వడమే.
మళ్ళీ చెప్పు.
కాలేజ్ లేదు చెప్తున్నాం, అడ్రస్ చెప్తున్నాం.
మరి మీరే కాలేజ్? మీరే
Principal
night studies, night studies. Say happy birthday, happy birthday. Dance dance.
Full పనిలో పడిపోయి బుడ్డోనికి డ్రెస్ తీసుకోవడం మర్చిపోయినా, అందుకని చెప్పేసి బయటకైతే పోయినా అనమాట షాపింగ్కి. వచ్చేసరికి అయితే బర్త్డే సెలబ్రేషన్స్ కోసం డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్గా వేరే డెకరేషన్ అనుకున్నాము, బట్ మా వాడికి స్పైడర్ మ్యాన్ థీమ్ కావాలనేసరికంటే ఈ థీమ్ని అయితే చూస్ చేసుకున్నాం అనమాట.
బర్త్డేకి మొత్తం అంతా రెడీ అయిపోయినాయి. మెనూ చూపిస్తుంది మా వదిన. కమాన్ వదిన, ఏమేం చేసినాం మనం వంటలు? ఏంటిది?
వెజ్ వాళ్ళకి పప్పు,
వావ్, పప్పు, పన్నీర్ కర్రీ, పన్నీర్,
పన్నీర్ కర్రీ, పన్నీర్ కర్రీ, కర్డ్,
పెరుగు,
నాన్ వెజ్ వాళ్ళకి చికెన్ కర్రీ,
చికెన్ ఫ్రై, గోంగూర పచ్చడి, ఆహా ఓ నల్ల.
ఫుడ్ అంతా కూడా రెడీ అయిపోయింది. మేము రెడీ అవ్వాలి, మా వాళ్ళందరూ కూడా రావాలి. సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోతాయి. నెక్స్ట్ బర్త్డే వ్లాగ్తో మేము ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళ ఛానల్ని ఫాలో అవ్వండి. Bye everyone.